హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే వేస్ట్ మూతలతో అయితే సూపర్ ఐడియా చేస్తున్నాను. ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కటి పని తొందరగా అవ్వాలి, అందుకని ఈ రోజైతే నేను ఇలా ట్రై చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుకైతే మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా చూడండి, నేను రౌండ్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసేసుకొని నేనైతే ఏం చేస్తున్నాను అనేది అయితే మీరు తప్పకుండా చూడాలి. ఇప్పటి వరకు మీరు ఎక్కడా చూసి ఉండరు. అద్భుతమైన ఐడియా. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మనం మార్కింగ్ వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎలా వస్తుంది అనేది. వేసినప్పుడే నీట్గా వేసేసుకోవాలి. ఎంత నీట్గా వస్తే అంత నీట్గా వేసేసుకోవాలి. నేనైతే ఇలా వేస్తున్నాను. మీరు అసలు ఊహించరు ఇది ఎందుకు వేస్తున్నానని. తప్పకుండా అయితే లాస్ట్ వరకు చూడాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత దీపం వెలిగించుకున్నాను. మీ ఇష్టం, మీ క్యాండిల్ ఉంటే క్యాండిల్ వెలిగించుకోండి. మొలా ఇది మీకు. ఇప్పుడు దీన్ని హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది అచ్చు కానీ ముగ్గుకైతే కాదు, మీరు చూస్తే మీకే తెలుస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వేస్ట్గా మూతలు పడేసే కంటే ఇలా చాలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి మనకు కొనాలంటే అంతగా దొరకవు, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. నేను హోల్ చేసే కదా, ఆ హోల్ చేసిన దగ్గర మొత్తం రౌండ్ వేసాను కదా మార్కింగ్ దగ్గర అయితే మొత్తం హోల్ చేసుకోవాలి. బాగా కొంచెం హీట్ ఎక్కింది అనుకోండి, వేడి బాగా అయితే తొందరగా అయిపోతుంది. అటు ఇటు కదపకుండా మార్కింగ్ మనము ఎలా చేసామో అలానే వేసేసుకోవాలి. ఇలా హోల్ చేసుకోవాలి. కొంచెం రౌండ్గా వచ్చేటట్టు వేడి చేసుకుంటూ ఇలా హోల్ చేసుకోవాలి. అంటే హెచ్చు తగ్గులు లేకుండా రౌండ్గా వస్తే నీట్గా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క మహిళకు యూజ్ అవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు హోల్ అయింది కదా, ఈ సైడ్ రేకులకు వచ్చేసి చాకుతో కొంచెం నిదానంగా చూసుకొని కట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా కొంచెం నిదానంగా చూసుకుంటూ ఇలా కట్ చేసుకొని ఇలా కోసుకుంటే మనకి ఆ మార్కింగ్ తిన్నా కట్ అయిపోతుంది. చూసుకొని కొంచెం నిదానంగా అయితే కాల్చుకొని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అయిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇలా చూసుకొని మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఎన్ని రేకులు వేసామో అలా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. చూడండి, రెండైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇది చాకుతో చేశాను. మన ఇష్టం, మనము మార్కింగ్ వేసే దాన్ని బట్టి అయితే ఉంటుంది. నీట్గా వేసుకొని ఇలా అచ్చులు అయితే చేసేసుకోవచ్చు. అలానే వినాయకుడు పాదం ఈ రెండైతే చేశాను. ఇప్పుడు ఇవి ఎలా యూజ్ చేస్తాను అనేది అయితే చూడండి. గోరెంటాకు అయితే అచ్చులు అనేసి ఇలా చేసుకున్నాను. ఎంత రాని వారైనా తొందరగా కావాలంటే ఇలా గోరెంటాకు దీని మీద పెట్టుకుంటే మనకు వస్తుంది. ఇది గోరెంటాకు మిక్సీ పట్టి, ఇది చిన్న టిప్పు మీకు, ఇది బాగా మంచిగా పండాలి అనుకుంటే పోక చెక్కలు ఉంటాయి కదా, ఇవి తాంబూలంకి ఇస్తారు. ఇవి పడేయకంట గోరెంటాకు మిక్సీ పట్టేటప్పుడు ఇవి ఒక 2 నిమిషాలు 5 నిమిషాల వరకు నానబెట్టుకొని దీంట్లో వేసుకొని మిక్సీ పట్టామంటే గోరెంటాకు ఎర్రగా పండుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇదైతే నేను మిక్సీ పట్టుకొని అయితే వస్తాను. మిక్సీ పట్టిన తర్వాత కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గోరెంటాకు మిక్సీ పట్టిన తర్వాత కొంచెం నిమ్మరసం కనిపిండామనుకోండి మరింత ఎర్రగా పండుతుంది. ఎప్పుడైనా గోరింటాకు నైట్ పెట్టుకుంటే మనకి కలర్ అనేది మంచి కలర్ వస్తుంది. పగలు పెడితే మనకు అంతగా మంచి కలర్ రాదు. ఇది మొత్తం కలిపేసుకొని బౌళ్ళు తోమడానికి ఎక్కువ అవుతాయి అని అయితే ఇందులో నేను వేసేసుకున్నాను, దీంతోనే ఉంచేసుకున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఎలా వేసుకోవచ్చు అనేది. ఇది రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు ఈ అచ్చు. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ అచ్చుల్ని కొంచెం ఫస్ట్ ఆయిల్ కొంచెం రాసేసుకోవాలి. ఆయిల్ రాసేసుకుంటే దీంట్లో ఆగకుండా, అంటే కొంచెం రఫ్గా ఉన్నాయి కదా, రఫ్గా ఉన్నవి తట్టుకుంటుంది అనమాట గోరింటాకు. అందుకని కొంచెం ఆయిల్ రాసేసుకోవాలి. ఫస్ట్ టైం రాసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే నేను ముగ్గు వేశాను. ఈ హోల్స్ కూడా చాకుతోనే పెట్టాను. ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత రాదు అనుకునేవారైనా ఇలా ఒక్కసారి కానీ కొంచెం శ్రమ పడ్డామంటే ఎప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఇవి ఉంటాయి. అలానే ఇది ముగ్గు కూడా వేసుకోవచ్చు. మీకు ఎన్ని విధాలుగా అనేది అయితే చూపిస్తాను. మీరు లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చేతి పైన చూడండి, కరెక్ట్గా చెయ్యికి సరిపడా నేనైతే వేసేసుకున్నాను. ఇలా ఇలా కొంచెము అద్దాలి. అద్దితే మనము హోల్స్ చేసాం కదా, మార్కింగ్ చేసాం కదా, కట్ చేసిన దానికి నీట్గా పడుతుంది అనమాట. ప్రతి హోల్ దగ్గర కూడా ఇలా కొంచెము ఒత్తాలి. ఒత్తితే అది కిందకి వెళ్తుంది అనమాట. గోరింటాకు ఎంత మెత్తగా పడితే అంత మంచిగా అయితే అచ్చొస్తుంది. ఇలా మొత్తం అనేసుకున్న తర్వాత ఎలా వస్తుంది అనేది చూడాలి. కొంచెము మెత్తగా పట్టాలండి. మిక్సీ మంచిగా పడితేనే మొత్తం హోల్స్లో నుంచి జారుతుంది అనమాట. కొంచెం లూజుగా పట్టి, లూజుగా పట్టద్దు, కొంచెం మెత్తగా పట్టి హోల్స్లో నుంచి ఇగోండి ఈ విధంగా అయితే వచ్చింది. ఓకే, not problem, పర్వాలేదు, బాగానే వచ్చింది. అంటే ఇప్పుడు ఇది కొంచెం హోల్స్ ఉన్నాయి కదా, ఇగోండి పీస్ లాగా ఉండిపోయి మొత్తం పడలేదు. అదే కానీ ఇంకా మెత్తగా కనుక మనం పట్టామనుకోండి, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం చుట్టుపక్కల రఫ్ రఫ్గా ఉంది కాబట్టి లూజ్గా పడిపోలేదు మొత్తము. ఇలా అయితే వచ్చింది. అదే ఇంకా కొంచెం మెత్తగా పట్టి మిక్సీ పట్టి చేసామంటే అచ్చు మనం ఎలాగ వేసామంటే అలా దిగుతుంది. ఎందుకంటే మొత్తం హోల్స్ చేసాం కాబట్టి ఆగడానికి అయితే ఉండదు. మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. హోల్స్ అయితే బాగానే పెట్టాము, కాకుంటే ఇది కొంచెం ఇంకా మెత్తగా కావాలి. ఈ మెత్తన సరిపోదు, ఇంకొంచెం రఫ్గా ఉంది కదా పచ్చి, అందుకే ఇలా పడింది. అయినా పర్వాలేదు కదా, చేత్తో పెట్టే కంటే ఈజీ కదా. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఇలా పడింది. అదే సెకండ్ టైం అయితే ఇంకా అది చుట్టూ నీట్గా అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటే లూజు పడుతుంది. అదేవిధంగా ఇది కూడా చూడండి, ఇక్కడ కొంచెం రఫ్గా ఉంది కదా, అందుకే నీట్గా జారలేదనమాట. ఇది కూడా సేమ్ అలానే, ఇది ముగ్గుకు కూడా వాడుకోవచ్చు, చూపిస్తాను. ఓకే, ఇవైతే క్లీన్ చేసి తెచ్చాను. అలానే చేతులకు కూడా పెట్టేసుకున్నాను వేలుకు. ఈ డిజైన్ అయితే ఇలానే ఉంచాను, ఎలా ఫస్ట్ టైం పెట్టాను కాబట్టి పర్వాలేదు, కొంచెం సెట్ చేసుకోవచ్చు. అంటే ఇంకా మెత్తగా మిక్సీ పడితే ఈ సెట్ చేయని అవసరం లేదు, అలానే జారిపోతుంది. ఇంకా మీకు ఒక గోరింట గురించి విశిష్టత, గోరింటాకు గురువారం పెట్టుకుంటే చాలా మంచిదంట. అలానే మనం ఏమైనా మనసులోని కోరికలు గట్టిగా నమ్మకంతో కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే గురువారం పెట్టుకొని కోరుకుంటే మనం కోరిన కోరిక నెరవేరుతుందట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవి ముగ్గులకు కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే థిక్గా దొడ్డుగా రావాలి దేవుడి ముందు అంటే ఇలా మనం వేసుకున్నామంటే అందంగా వస్తుంది. రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు, కాకుంటే కొంచెం కొంచెమే వేయాలి. ఎక్కువ వేసినామంటే మళ్ళీ పైకి తీసేటప్పుడు జారిపోతుంది. అందులో పడే విధంగా చూసుకుంటే చాలు. ఇగోండి ఇలా కొంచెమే వేయాలి, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే మళ్ళీ తీసేటప్పుడు పడిపోతుంది. ఇగోండి ఇలా అంటే దేవుడి ముందు దగ్గరికి ఇలా వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు. బాగుంది కదా. అలానే ఇంతకు ముందు కూడా నేను ఒక అచ్చు అయితే చేశాను. ఇది చేత్తో హోల్స్ చేసి చేశాను. ఇలాంటి వీడియోస్ ఇంకొన్నాయి ఛానల్లో, కావాలనుకుంటే చెక్ చేయండి. ఈ ఒక్కటే కాదు చాలా చేశాను. ఇప్పుడు దీన్ని పిండి వేసి వచ్చి తీద్దాం. మీకు తెలియడం కోసం అనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ వీడియో చేశాను, ఇది అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చాలా అందంగా ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్లో, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత అందంగా వచ్చిందో చూసారు కదా. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ నా ఐడియాస్ టిప్స్ కనుక నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉన్నదనేది అయితే కామెంట్ అయితే చేయండి. నేను చేసిన అచ్చే ఇది. మనము బయట కొనాలంటే మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ దొరకదు, కాబట్టి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాంటి అచ్చులు కావాలన్నా మనం చేసుకోవచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనండి, thanks for watching.